మీరు చంద్రగ్రహణంలో ఉన్నారు, ఈ నక్షత్రంలో ఉన్నారు, ఈ జాతకంలో ఉన్నారు, మీకు ఈ అరిష్టం జరగబోతుంది. ఖచ్చితంగా పరిహారం కింద కేజీంపావు అది ఇవ్వాలి, ఒక వెండిది ఇవ్వాలి, బంగారం అది ఇవ్వాలి అని చెప్పేసి ఒక లెక్క, ఒక క్యాలిక్యులేషన్. సో నిజంగానే ఇవన్నీ చెయ్యనా?
అవసరం లేదు. ఎందుకంటే మన పూర్వీకులు వాళ్ళప్పుడు గ్రహణం అంటే ఏంటి? గ్రహణం అప్పుడు ఏం చేసేవారు? పట్టు స్నానం, విడుపు స్నానం చేసేవారు పెద్దవాళ్ళు. పిల్లలైతే ఊరుకునేవారు. విడుపు స్నానం చేయించేవాళ్ళు. ఇల్లంతా శుభ్రపరుచుకునేవాళ్ళు. అది పద్ధతి. గ్రహణం పట్టినప్పుడు వాటి నుంచి ప్రసారమయ్యే కాంతి కిరణాలు మ మన మీద పడినప్పుడు, భూమి మీద పడినా వాటిలో మంచి ఆహ్, కిరణ ప్రభావం ఉండదు. ఇబ్బంది కలిగించే శరీరానికి కానీ, ఆహార పదార్థాలకు కానీ ఇబ్బంది కలిగించే ప్రభావం ఉంటుంది ఆ కిరణాల్లో. అందుకని వాటిని డైరెక్ట్‌గా చూడొద్దు అంటాను. పూర్వకాలంలో ఉంటే మసిపూసిన ఆహ్, అద్దానికి చూ పెట్టుకొని చూడండి గ్రహణం అనేవారు. ఇప్పుడైతే లెన్సెస్ వచ్చేవి. డిఫరెంట్ లెన్సెస్‌లో పెట్టి చూస్తున్నారు. డైరెక్ట్‌గా అయితే చూడట్లేదు. ఎందుకు? ఆ కాంతి ప్రసారం మంచిది కాదు. సో, ఆ కాంతి ప్రసారం మంచిది కాదు కాబట్టి మనం ఎప్పుడు కూడా ఆహ్, గ్రహణానికి పట్టు స్నానం, విడుపు స్నానం అనేది కూడా కాంతి మన మీద పడకుండా శరీర శుద్ధి. ఆ తర్వాత గ్రహణం అయిపోయిన తర్వాత కూడా శరీర శుద్ధి. గ్రహణం అయ్యాక ఇల్లు శుభ్రపరచుకోండి. ఆ ఇంటికి ఏమైనా కాంతి ప్రసారం వల్ల ఇబ్బంది ఉంటే ఆ దోషం పోవడానికి ఇల్లంతా నీళ్లతో కడిగి శుభ్రపరచుకొని, శరీరం స్నానం చేసి, దేవుడికి ఎప్పుడు కూడా ముందు న- నైవేద్యం దండం పెట్టుకుంటాం కాబట్టి శరీర శుద్ధి తర్వాత దైవ విగ్ దైవ విగ్రహాలు అవి కూడా శుభ్రపరిచి దైవారాధన తర్వాత ఫ్రెష్‌గా వండుకొని తినండి. ఇది మనం అమ్మమ్మల కాలం నాటి అమ్మలు ఆ ఆ జనరేషన్ వరకు మనం చూసిన గ్రహణాలు. ఇప్పుడు ప్రతీదీ కొంత కమర్షియల్ అనండి, కొంత మనిషి ఆహ్, అతిగా అతి తెలివితేటలనండి ఈ పరిహారాలు చేయాలి ఇలాంటివి ఎప్పుడూ నేనైతే వినలేదు. అయితే ఇది ఎలాంటప్పుడు చేస్తారు? పూర్వం రోజుల్లో తీర్థయాత్రకి వెళ్ళేవారు. ఒక వయసొచ్చి హ్మ్, పిల్లకో, పిల్లకో పెళ్లి చేశాక బాధ్యతలు తీరిపోతే తీర్థయాత్రకెళ్ళేవారు. అలాంటప్పుడు కూడా వాళ్ళు ఆ తీర్థయాత్రలో ఉన్నప్పుడు గ్రహణాలొస్తే, ఆ గ్రహణాలప్పుడు అక్కడున్న ఆ పంతులకి లేకపోతే ఇంకా ఏదైనా క- కార్యక్రమాలు చేయించే వాళ్ళకి కాస్త ఏమైనా దాన రూపంలో ఇవ్వండి. దాన రూపంలో ఇస్తే మీకింకా ఆ ఫలితం ద్విగుణీకృతం అవుతుంది. రెట్టింపు అవుతుంది. గ్రహణ సమయంలో చేసే పూజ కానీ, దానం కానీ రెట్టింపు ఫలితాన్నిస్తాయి. అందుకని ఆ గ్రహణ సమయంలో చేసే పూజ కానీ, దానం కానీ రెట్టింపు ఫలితాన్ని ఇస్తాయి కాబట్టి ఇప్పుడు వీళ్ళందరూ మీరు దానం చేసేయండి, దానం చేసేయండి అంటారు. అలా ఏదో ఒకటి చేసేస్తే మనకొచ్చేస్తుంది అనే పద్ధతిలో చేసే దానం వల్ల ఏ రెట్టింపు ఫలితము రాదు.